తెలుసుకున్నాము. అలానే ఇప్పుడు నిద్రలేమితనం అనేటటువంటిది ఒక సమస్యగా మారింది. అలా ఎందుకనే వస్తుంది ఆ సమస్య? స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్ల. ఆ స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్ల నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల అనేక రకమైనటువంటి మానసిక ఆందోళన కలిగేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక ముద్రని ఇప్పుడు చూద్దాం. దాన్ని ఈ టెన్ ఫింగర్స్ని ఇలా ఈ విధంగా ఇంటర్లాక్ చేసి ముద్రని కొంచెం బిగుతుగా ఉంచుతాం. దీన్నే శుభరాత్రి ముద్ర అంటాం. ఈ ముద్రని కొంచెం మన బాడీ ముందు స్ట్రైట్గా ఈ విధంగా ఉంచుకొని హ్యాండ్స్ని రిలాక్స్గా ఉంచుకుంటాం, బ్యాక్ స్ట్రైట్గా ఉంచుకుంటాం. ఈ స్థితిలో శ్వాసని గమనిస్తూ ఉంటాం. కళ్ళు మూసుకుని విశ్రాంతిగా శ్వాసను తీసుకుంటాం. అలానే శ్వాసను విడిచిపెడుతున్నాం. మరొకసారి చేస్తాం. శ్వాసను తీసుకుంటున్నాం, శ్వాసను విడిచిపెడుతున్నాం. ఈ రకంగా నిద్ర పట్టకపోవటం కానీ, నిద్ర సరిగ్గా లేకపోవడం కానీ, పడుకున్నప్పటికీ కూడా నిద్రలోకి వెళ్ళిన తర్వాత మధ్యలో మెలకు వచ్చినా కానీ, ఆ నిద్ర పట్టక ముందు సమయంలో ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఈ ముద్రని చేసుకుని పడుకున్నట్లయితే సహజంగానే మీకు నిద్ర చాలా అతి సునాయాసంగా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మరలా మీరు ఒకవేళ సమస్య లేనటువంటి వాళ్ళు చేయకూడదా అంటే చేయొచ్చు, వాళ్ళకు కూడా ప్రివెంటివ్గా యూజ్ అవుతుంది ఏ ముద్రా ప్రాణాయామం అన్నా. సో దీన్ని ప్రతి ఒక్కరూ కూడా మార్నింగ్ ఒక టెన్ సైకిల్స్ శ్వాసను తీసుకోవడం విడిచిపెట్టడం అనేటువంటిది ఒక సైకిల్ అనుకుంటే ఒక టెన్ టైమ్స్ మార్నింగ్ చేస్తాం, ఒక టెన్ టైమ్స్ ఈవినింగ్ చేస్తాం. అలానే పడుకునే ముందు కూడా చేసినట్లయితే చాలా ఉత్తమమైన.